కేకే విరాట్ యూరాలజీ మెటర్నిటీ అండ్ జనరల్ మెడిసిన్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సివిల్ హాస్పిటల్ రోడ్ డాక్టర్ వీధి కరీంనగర్ మెయిన్గా పట్టణంతో పాటు మండలంలోని అన్ని గ్రామాల ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు మీ ఇంటి నుంచి సొంత ఊళ్ళకు కానీ ఇతర టెంపుల్లో కానీ వెళ్ళే వారు ఇంట్లో బంగారు ఆభరణాలు డబ్బులు మీ వెంట తీసుకెళ్ళాలి లేదంటే లాకర్లో బ్యాంకులో కానీ పెట్టుకోవాలి ఎక్కువగా నగదు కానీ బంగారం కానీ ఇంట్లో ఉంచుకోరాదు ఈ ఇంట్లో నుంచి బయటకెళ్ళినప్పుడు మీ గేట్ కానీ తలుపు కానీ బయట తాళం వేసి కనబడేలా ఉంచుకోకూడదు లోపల నుంచి తాళం వేసుకోవాలి అంతలోనే ఇంట్లో ఒక రూము రూమ్లో లైటు ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండేటట్టు ఉంచుకోవాలి మీ సోషల్ మీడియాలో స్టేటస్లలో గ్రూప్లలో కానీ మేము టూర్లకి వెళ్తున్నామని స్టేటస్ పెట్టడం లేదా మేము ఇతర గ్రామాలకు వెళ్తున్నాము ఆ టూర్ అని పెట్టడం లాంటివి చేయకూడదు ఇంకా ఎవరైనా మీ ఇంటిని అబ్జర్వ్ చేసినట్టు లేదన్నా తెలిసినట్టు అనిపిస్తే హండ్రెడ్ డేస్ కానీ మాకు కానీ సమాచారం అందించాలి ఏమైనా విలువైన వస్తువులు ఉంటే లాకర్లలో పెట్టుకోవడం శ్రేయ శ్రేయస్కరం కాబట్టి భీమంగల్ ప్రజలందరూ ఈ దొంగల బారిన పడకుండా తన పలు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాను